ఆదరాభిమానాలు ఏ పట్టుదలతో గెలిపించాలని మీరు పనిచేసినారో వాటి ఏ ఒక్క ఆలోచనని కానీ మీ పద్ధతుల్ని కానీ తప్పు చేసినామనే భావన మీకు రాకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకునేటువంటి బాధ్యత నేను ఉంటానని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఏమైనా కూడా చిన్న చిన్న తప్పులు చేయడానికి మాత్రం ఎవరైనా పోతే కూడా మీరు కూడా వాళ్ళని వారించండి. కానీ ఉంటారు వ్యాపారస్తులు నాయకులకు మధ్యన సంయమనం ఉంది, సయోధ్య.
అందరూ హాజరైన ఈ సభకు మీకందరికీ వందనాలు సమర్పించుకుంటున్నాను. తర్వాత మన అసోసియేషన్ మొట్టమొదటి నుంచి ఏదైనా కార్యక్రమం అనుకుంటే చాలా చక్కగా నిర్వర్తిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా ఇక్కడ హాజరైన సభ్యులందరినీ చూస్తే అర్థమైపోతుంది ఎంతమంది వచ్చినారు, అందరూ మొత్తము అందరూ వచ్చినారు. కాబట్టి ఇదే ఐక్యత మనకు ఎప్పుడు కానీ మనము ఉండి మనము శ్రీ ఎమ్మెల్యే గారికి తోడు వెన్నెముకగా ఉండి వారికి సహాయపడవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ.